నమస్కారం. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల వేడి తెలంగాణను కూడా కుదిపేస్తోంది. తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా హైదరాబాదు నగరము, రంగారెడ్డి జిల్లా, నల్గొండ జిల్లా పరిసర ప్రాంతాలు, నిజామాబాద్ జిల్లా, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఆంధ్ర ఓటర్లు చాలామంది ఉన్నారు. బాబుగారి పార్టీ పచ్చ పార్టీ దాదాపు వెయ్యి బస్సులు హైదరాబాద్ నుంచి, ఖమ్మం నుంచి, నిజామాబాద్ నుంచి, బోధన్ నుంచి, కూకట్పల్లి, సనత్ నగర్, ఖైరతాబాద్ నుంచి, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ నుంచి వేసినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర సోదరులు, సోదరిమణులు, అవతాతలు అందరూ ఆ బస్సు ఎక్కి, ఏది తెలుగుదేశం పార్టీ పెట్టిన బస్సులు ఎక్కి ఫ్రీగా వారి వారి గమ్యస్థానాలకి, వారి వారి ఊళ్ళకి చేరి అక్కడ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఫోన్లలో ప్రతి ఓటర్ని పలకరిస్తూ చెప్తున్నారు. ఒకసారి చెప్తే ఓకే, రెండుసార్లు చెప్తే ఒకటి, రోజుకు ఒక పదిసార్లు చెప్పి ఇక్కడ ప్రజల్ని విసిగిస్తున్నారట. ప్రజలందరూ తిట్టుకుంటున్నారు. ఆఫీస్ పనుల్లో ఉంటాం, అప్పుడు ఫోన్ వచ్చేస్తుంది, మీకోసం బస్సు పెట్టాం, ఎక్కేయండి, వచ్చేయండి, ఓటేసేయండి అని. సో ఇక్కడ ఓటర్లు తెలుగుదేశం పార్టీని తిట్టుకుంటున్నారు. అన్నిసార్లు ఫోన్ చేయక్కర్లేదు. రెండు, తెలుగుదేశం పార్టీకి అభిమానులు కాదు తెలంగాణ ప్రాంతంలో ఉన్నది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఉన్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగే ఎన్నికలకి మేమంతా సిద్ధం అంటున్నారు. పద్నాలుగో తారీఖు నాడు హైదరాబాదులో ఒక సభను ఏర్పాటు చేశారు. ఆ సభకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మంత్రులు, శాసనసభ్యులు, మాజీ మంత్రులు, లోక్సభ సభ్యులు, లోక్సభకు పోటీ చేస్తున్న అభ్యర్థులు, శాసనసభకు పోటీ చేస్తున్న అభ్యర్థులు వస్తున్నారు. మేము మా తడాకా ఏంటో మేము చూపిస్తామంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ IT విభాగం సభ్యులు. పద్నాలుగున హైదరాబాద్లో మేమంతా సిద్ధం ఆత్మీయ సమ్మేళనం. ysrcp అభిమానులు పార్టీ IT విభాగం ఆధ్వర్యంలో ఏర్పాటు, పోస్టర్ ఆవిష్కరణ. ysrcp అభిమానులు పార్టీ IT విభాగం ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగవ తేదీన హైదరాబాద్లో మేమంతా సిద్ధం పేరిట ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు నిర్వాహకులు కొండా జయవర్ధన్ రెడ్డి, డివివి సత్యనారాయణ రెడ్డి, వి సాంబశివరెడ్డి తదితరులు తెలిపారు. కూకట్పల్లి మెట్రో స్టేషన్ సమీపంలోని pillar number A eight four seven Kukatpally metro railway station pillar number A eight four seven దగ్గర ఉన్న ఎస్కేఎన్ఆర్ గార్డెన్స్ లో పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు ఈ సమ్మేళనం ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో ysrcp ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు పాల్గొనున్నారు. Chevireddy Bhaskar Reddy, doctor M Gurumurthy, Anil Kumar Yadav, doctor Y Sivaramareddy, Tamatam Kalpalatha, Meriga Muralidhar, Byreddy Siddhartha Reddy, Kakani Govardhan Reddy, Rachamallu Sivaprasad Reddy, Annabathuni Sivakumar, Anantha Venkataramireddy, Merugu Nagarjuna తదితరులు హాజరు కానున్నారు. ఈ IT విభాగం వాళ్ళు ఒక పోస్టర్ను కూడా విడుదల చేశారట.
Y Eshwar Prasad Reddy, Y S R C P అభిమానులు, IT విభాగం ప్రతినిధులు K Vijayabhaskar Reddy, S V Subrahmanya Reddy, L Raghuramareddy, Bhana Raghavareddy, M Srinivasareddy, K Rajasekhar Reddy, Malli Surender Reddy వీళ్ళందరూ కూడా ఈ ఆత్మీయ సమ్మేళనానికి ఆద్యులు, నిర్వాహకులు వీళ్ళందరూ. ఇక్కడ కూడా chandrababu పార్టీకి వ్యతిరేకులు ఉన్నారు. తెలంగాణలో ఆయన పోటీ చేయలేదు అసలు. కాసాని జ్ఞానేశ్వర్ గారు లాంటి పెద్ద మనిషినే ఆయన అవమానపరిచారు. ఆయనతోటి డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చేశారు. కాసాని జ్ఞాన జ్ఞానేశ్వర్ తోటి పోటీ చేయడం లేదు పొండి అన్నారు. pawan kalyan గారికి భారతీయ జనతా పార్టీ పొత్తులో భాగంగా ఎనిమిది శాసనసభ నియోజకవర్గాలు కేటాయిస్తే జనసేన అభ్యర్థుల్ని పోటీకి నిలబెడితే ఎనిమిది మందికి కూడా డిపాజిట్లు రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే నేను పోటీ చేస్తాను తెలంగాణలో అని చెప్పడంలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు రెండు కా రెండు కళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి, రెండు కాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లోనే తిరుగుతున్నాయి. pawan kalyan గారు రెండు కాళ్ళల్లో ఒక కన్ను హైదరాబాద్లో, ఒక కన్ను ఆంధ్రప్రదేశ్. హైదరాబాద్లో ఒక కాలు, రెండో కాలు ఆంధ్రప్రదేశ్లో. బాబు గారికి చిన్నబాబు గారికి ఒక కాలు ఆంధ్రప్రదేశ్, ఒక కాలు తెలంగాణ. హైదరాబాద్లో ఒక కన్ను ఆంధ్రప్రదేశ్, ఒక కన్ను తెలంగాణ, అది వాళ్ళది. బట్ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, రెండు కళ్ళు రెండు కాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. అభివృద్ధి జరగలేదు జరగలేదు అనేవాళ్ళు నాతోటి రండి, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరిగిందా లేదా నేను చూపిస్తా. సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయా అమలు కావట్లేదు నేను చూపిస్తా, నాతో రండి. ఒక విధానం లేదు, ఒక నినాదం లేదు, ఆరోపణలే ఎజెండా వీళ్ళకి. కొద్దిమంది ముఖ్యమంత్రుల కుమారులు, ఫారూక్ అబ్దుల్లా గారు, షేక్ అబ్దుల్లా గారి కుమారుడు ఫారూక్ అబ్దుల్లా, ఫారూక్ అబ్దుల్లా కుమారుడు ఒమర్ అబ్దుల్లా, ములాయం సింగ్ యాదవ్ గారి కుమారుడు అఖిలేష్ యాదవ్, కరుణానిధి గారి కుమారుడు స్టాలిన్ ముఖ్యమంత్రులయ్యారు దేశంలో. శిబు సోరెన్ గారి కుమారుడు హేమంత్ సోరెన్ కూడా జార్ఖండ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ కాంగ్రెస్ని వ్యతిరేకించి, తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించి, వామపక్షాలతో ఢీకొట్టి అన్నీ కూడా సింగల్గానే ఒంటరి పోరాటం చేసి, అన్ని రాజకీయ పార్టీలతోటి ఒంటరి పోరాటం చేసి, సింహం సింగల్గా వస్తుంది, పందులే గుంపులుగా వస్తాయన్నట్లుగా సింగల్గానే అన్ని రాజకీయ పార్టీ పార్టీలతోటి ఎన్ని కేసులు పెట్టినా న్యాయస్థానాల చుట్టూరా తిరుగుతూ కూడా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల అష్టకష్టాలు తెలుసుకుని నూట యాభై ఒక్క సీట్లతోటి అధికారంలోకి వచ్చి నూట యాభై ఒక్క సీట్ల కంటే ఎక్కువ దాదాపు రెండు వందల సంక్షేమ పథకాలు అమలు చేస్తూ అన్ని కులాల వారికి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, కమ్మ, రెడ్డి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, కాపు అన్ని సామాజిక వర్గాల వారికి కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. ఆ కార్పొరేషన్ల ద్వారా సంక్షేమ పథకాలు అందిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. సో ఇటువంటి ముఖ్యమంత్రిని ఎక్కడా చూసుండ్రు. ముస్లిం మైనారిటీలకి నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. ఆయన తనయుడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మతోన్మాద పార్టీతోటి పొత్తు బాబు గారు, ప్యాకేజ్ స్టార్ గారు ఇద్దరు కలిసి పెట్టుకున్నారు. మరి అధికారంలోకి వస్తే మతోన్మాదాన్ని పెంచి పోషించి మైనారిటీ వర్గాలని, ఎస్సీ ఎస్టీ వర్గాలని అందరిని అణిచివేస్తారా? అణిచివేసేందుకు కంకణం కట్టుకున్నారు కదా మీరు. కనుక తెలుగు ప్రజలారా ఆలోచించండి. మరోసారి దుర్మార్గుడు, దుష్టుడు, అవినీతిపరుడైనటువంటి ముఖ్యమంత్రి కావాలా, ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కావాలా అనేది ఆలోచించండి మీరే. ఎన్ని స్కాములు చేశాడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు, అన్ని కోర్టు కేసుల్లో ఉన్నాయి, మనం ఎక్కువగా వ్యాఖ్యానించకూడదు. ఆలోచించండి ఒకసారి, ఆలోచించి ఓటేయండి జగన్మోహన్ రెడ్డి గారికి. మరో అవకాశం ఇవ్వండి, మరొక్క ఛాన్స్ ఇవ్వండి జగన్మోహన్ రెడ్డి గారికి. పద్నాలుగేళ్ళు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి, చాలు, ఇంక చాలు. ఆయన వయసు కూడా పెరిగిపోయింది, ఏం మాట్లాడుతున్నారో ఆయనకి అర్థం కావడం లేదు. సైకిల్ పోవాలని అంటాడు, ఆయన కొడుకు కూడా సైకిల్ పోవాలని అంటాడు. సైకిల్ ఓటేస్తే ఊరేసినట్లే అని చెప్పి వాళ్ళే చెప్పుకుంటున్నారు. కనుక ఒక్కసారి ఆలోచించండి. ఓకే, జై హింద్.